చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ ప్రభుత్వం ప్రధాన ఆశయంగా పెట్టుకొని కట్టదలుచుకున్న అమరావతి ఏదైతే ఉందో అది ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా వరద ముప్పే. అమరావతిలో వరద నీళ్ళు వచ్చిందన్న వాళ్ళని ఆ నీళ్ళలోనే ముంచాలి అని చంద్రబాబు నాయుడు గారు ఎంత ఆవేశంగా అన్నా, క్షేత్రస్థాయిలో అంటే గ్రౌండ్ రియాలిటీకి వచ్చేసరికి అది వరద ముంపు ప్రాంతమే అని అందరికీ తెలుసుగా. వరద ముంపు ప్రాంతమే కాబట్టేగా అమరావతిలో ఆ కృష్ణా వరదల నుంచి తప్పించాలనేగా కొండవీటి వాగు ఎత్తిపోతల పథకం ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ ఎత్తి ఆ ఎత్తి లిఫ్ట్ ఇరిగేషన్ కట్టింది. కొండవీటి వాగు ఎత్తిపోతల దీనికోసమే కట్టారు. అయినా కూడా ప్ర అమరావతికి అప్పులు ఇచ్చే బ్యాంకులు ఏవైతే ఉంటాయో, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, ప్రపంచ బ్యాంకు, వీళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు సాటిస్ఫై అవ్వలేరు. అందుకని చెప్పి వాళ్ళు మళ్ళీ చేసిన సూచనలు సలహాలు ఏంటి అప్పు ఇవ్వాలంటే, ఈ కొండవీటి వాగు ఎత్తిపోతలు ఏదైతే ఉంటుందో అది ఒక్కటి ఇక్కడ వరదలను ఆపలేదు, అమరావతికి వరద ముప్పు లేకుండా ఆపలేదు. కాబట్టి దానికి సమాంతరంగా మరో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అనేది కావాలి, మరో ఎత్తిపోతల ప్రాజెక్ట్ అనేది అక్కడ నిర్మించాలి అని ప్రపంచ బ్యాంక్ ఆదేశాలు ఇచ్చింది. మేము అప్పు ఇవ్వాలంటే ఆ పని చేయాలని తప్పదుగా. సో వీళ్ళు కొండవీటి వాగు ఎత్తిపోతలకు సమాంతరంగా మరో లిఫ్ట్ ఇరిగేషన్ నిర్మించడం కోసం అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో వాళ్ళు టెండర్లు పిలిచారు. ఫిబ్రవరి పద్నాలుగు వరకు టెండర్లు పాల్గొనే విధంగా టైం బౌండ్ పెట్టారు. అంటే ఇప్పుడు అమరావతిని వరద ముప్పు నుంచి తప్పించాలంటే కొండవీటి వాగు ఎత్తిపోతలు నిర్మించారు, చాలదంట. ఇప్పుడు దాంతోపాటు దాంతోపాటు ఇంకొకటి కూడా కట్టబోతున్నారు. దీనికి ఎన్ని కోట్లు పెడతారో తెలియదు. ఆశ్చర్యం అనిపిస్తుంది. మూడు పంటలు పండే పొలాలు పోయి ఆడ కట్టాలి అంటే ఏమో చుట్టూ ప్రాజెక్టులు లిఫ్ట్ ఇరిగేషన్లు కట్టి రక్షణ కావాలి. అక్కడేమో మామూలుగా పునాదులు కట్టినట్టు కుదరదు, దానికి ఏదో లోపలికి దించి కింద భూమి అనేది గట్టితనం చేసి తర్వాత బిల్డింగ్లు కట్టాలి. ఎన్ని చేసి అక్కడే ఎందుకయ్యా కట్టడం అంటే మనకు తెలియదు. ఏమన్నంటే ఇంకా ఎక్కలేని కోపాలు వస్తాయి కదా. అక్కడే అన్నీ ఫస్ట్ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ల కోసం కోట్ల డబ్బు, ఇక్కడ నీళ్ళు ఎత్తేసే కోట్ల డబ్బు, చేపలు ఐదు ఆరు వందల కేజీలు చేపలు ఉన్నాయి ఒక గుంతలో. అమరావతిలో జనమే ఎగబడుతున్నారు కదా. ఇన్ని చేసి ప్రపంచ బ్యాంకు నుంచి వేల కోట్ల డాలర్ల అప్పులు అప్పులు తెచ్చి ఇక్కడేమో ప్రాజెక్టులు లిఫ్ట్ ఇరిగేషన్ కేవలం అది వరద ముప్పు నుంచి కాపాడడం కోసమే ఈ లిఫ్ట్ ఇరిగేషన్. కొండవీటి వాగు కట్టారా, కుదరదంట, ఇంకోటి కావాలి. మరి అది కట్టిన తర్వాత వాళ్ళు వచ్చి మళ్ళీ చూస్తారు ఎప్పుడైనా వర్షాకాలం అప్పుడు ఇప్పుడు, అది కానీ సరిపోదంటే అప్పుడు మళ్ళీ ఇంకోటి కట్టాల్సి ఉంటుందేమో.
ఇన్ని కాంప్లికేషన్స్ మధ్య, ఇన్ని ఇబ్బందుల మధ్య కడుతున్నారట. జనానికి కూడా అది బాగా చాలా సమ్మగా ఉంటుందట ఆడే కట్టడం. ఏమంటే మనకు రాజధానిలో వాళ్ళకి బెంగళూరు ఉంది, వాళ్ళకి బెంగళూరు ఉంది, వాళ్ళకి చెన్నై ఉంది, వాళ్ళకి హైదరాబాద్ ఉంది, మనకు వద్దా? కావాలి లేండి, అదే మనకు వద్దా? కావాలి. ఏంటి ఇంకేమనంటే పంపించండి ప్రభుత్వానికి, కడతారు.